సరిపడా అర్హులైన జర్నలిస్ట్కి ఇవ్వమన్నాం, దానికి మీరు ఏదో ఒక చోట ఇమ్మని చెప్పేసి క్యాంపుల అడిగితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎమ్మెల్యే
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జస్టిస్, జస్టిస్. ఆవాజ్ దో, ఆవాజ్. ముందర కూర్చోవాలి, కొంచెం వెళ్ళ ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళు బ్యాక్ కూర్చోవాలని చెప్పారు. దాన్ని దయచేసి అందరూ పాటించాలి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్పడం అనేది ఉండదు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఇయ్యాలి, ఇయ్యాలి, ఇళ్ళ స్థలాలు ఇయ్యాలి, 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 ఇయ్యాలి. జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
ఆందోళన కార్యక్రమాల బాట పట్టిన పాత్రికేయులు ఇళ్ల స్థలాల సాధించుకునే వరకు నిరవధిక దీక్ష చేపట్టాలని నిర్ణయించి చేపట్టిన ఈ కార్యక్రమం ఈ రోజుతో ఎనిమిదో రోజు చేరుకుంది. ఈ సందర్భంగా పాత్రికేయుల న్యాయమైన డిమాండ్ను నెరవేర్చాల్సిందే. మా పాత్రికేయ సోదరులందరికీ మేము సంఘీభావం తెలుపుతాం, వారి వెంట నడుస్తామని చెప్పేసి మా దీక్ష శిబిరానికి విచ్చేసిన బీసీ సంఘం నేతలకి, అలాగే వార్డు కౌన్సిలర్, మా వార్డు కౌన్సిలర్ మా వార్డు కౌన్సిలర్ ఎందుకంటే అంటే మేము ఈరోజు ఈడ కూర్చున్న ప్లేసు వారి పరిధిలోనే, రేపు మేము కూర్చుండబోయే భవనం కూడా వారి పరిధిలోనే, వారు మా కౌన్సిలర్, మా తరఫున కొట్లాడే వ్యక్తి అని మేము భావిస్తున్నాం. వారికి అనుమల కౌన్సిలర్ అనుమల జయశ్రీ గారికి స్వాగతం తెలియజేస్తూ, అలాగే బీసీ సంఘం మహిళా విభాగం అధ్యక్షురాలు వారు సభను ఉద్దేశించి, మా దీక్షను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా.
ఈ వీళ్ళెందుకు వీళ్ళని ఎందుకు ఒక వంద వంద యాభై మంది మాత్రమే ఉన్నారు కావచ్చు నాకు తెలిసి. అంత చిన్న పెద్ద కలిస్తే మనం ఎంత ఇవాళ నాలుగు వేల ఇండ్లు గతంలో ఇచ్చిన నాలుగు వేల ఇండ్ల పోగా మళ్ళీ నాలుగు వేల ఇండ్ల డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాం. ఇవాళ మనకి ఎక్కడంటే అక్కడ గవర్నమెంట్ స్థలం ఉంది. ప్రభుత్వ స్థలాల్లో కేవలం వీళ్ళు అడిగేదంతా వాళ్ళ డిమాండ్ ప్రకారం మూడు వందల చదరపు గజాలు ఇవ్వాలంట. కానీ అంత కాకపోయినా కనీసం వీళ్ళకి ఎంత ఒక ఇల్లుకి ఎంత అవసరం ఉంటుందో నూట నూట యాభై గజాల, రెండు వందల గజాల ఖచ్చితంగా ఇచ్చినట్టయితే మీరు ఒకటండి, ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఎందుకంటే మనం మన ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేం, ప్రజల మన ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలు ఉన్నాయి, ఆ స్థలాలలో ఇచ్చేస్తే సరిపోతుంది కదా. గౌరవ ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్లడం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం, మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారు కూడా చాలా వరకు ఎంత వీలైతే అంత ఒత్తిడి తీసుకొచ్చి వీళ్ళ సాధన కొరకు నా వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళ పోరాటానికి నా పూర్తి మద్దతు తెలియజేస్తున్నాను.
జర్నలిస్టులకు స్థలాలు కావాలని ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాల నుండి కోరడం జరుగుతుంది. ప్రభుత్వాలు కూడా మారిపోయినాయి, కొత్త ప్రభుత్వాలు కూడా వచ్చినాయి. కానీ ఎవరు కూడా దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి నిజంగానే ఇది చిన్న విషయము, మరి ఆ జర్నలి జర్నలిస్టులకు స్థలాలు ఇవ్వాలని ఇంకా వస్తలేదు. దాని కొరకు జర్నలిస్టులు తర్వాత మా తరఫున కూడా మీ అందరికీ కోఆపరేషన్ చేస్తూ ఈ యొక్క స్థలాలు పొందే వరకు కూడా తప్పకుండా మనము కలిసి పోరాటం చేస్తామని నేను మా బీసీ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా.
చంద్రశేఖర్ గారికి, గంగాధర్ గారికి, కత్రోజు గిరి గారికి, ప్రవీణ్ గారికి, లక్ష్మణ్ గారికి, రమేష్ గారికి, వినోద్ కుమార్ గారికి, అరుణ్ కుమార్ గారికి, శ్యామ్ శ్యామ్ సుందర్ గారికి, అలాగే స
సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మద్దతు ఇవ్వడం జరిగింది. ఏదైనా జర్నలిస్టులు ఉంటేనే జగిత్యాల కానీ ఎక్కడైనా కానీ ఏమైనా కానీ అన్ని సమస్యలు ప్రతి ఒక్కరికి చేరవేసేవారు, ప్రతి ఒక్కరి గురించి ఆలోచించేవారు ఒక జర్నలిస్టులు మాత్రమే. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లి జర్నలిస్టుల కోసం ఇళ్ల స్థలాలు కేటాయించాలని, అలాగే అందరూ మొత్తం మా స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో వీళ్ళ దీక్షకు పూర్తి మద్దతు కోరుతూ జర్నలిస్టుల ఐక్యత.
మన మీడియా మిత్రులందరికీ నా పాదాభివందనములు. ఈరోజు చేస్తున్నటువంటి ఇప్పటికి పన్నెండు రోజులు అవుతుంది, పన్నెండు ఏడవ రోజు అవుతుంది. దీనికి మద్దతుగా మా కుల సంఘం, స్వర్ణకార సంఘం మరియు బులియన్ సంఘం వారు అందరం కలిసి వారికి మద్దతుగా వెన్నంటే ఎప్పుడు ఉంటామని మేము వాళ్ళకు హామీ ఇస్తున్నాము. వీళ్ళ కోరికలు గవర్నమెంట్ తప్పనిసరిగా ఆధీనంలో తీసుకొని వాళ్ళకు అమలు చేయాలని మా కోరిక ఉన్నది. అందరి మేరకు మేము మా సంఘం నుండి మేము మద్దతు తెలుపడానికి ముందుగా ఉన్నాము.
నిర్లక్ష్య ధోరణితోటి వ్యవహరిస్తుందో మనకు తెలుస్తుంది. మరి ఇట్లాంటి నిర్లక్ష్య ధోరణిని వీడి వారు ప్రభుత్వము ముందుకొచ్చి వాళ్ళు కోరుకునేది పెద్దగా ఆ తీర్చలేనటువంటి సమస్యలు కాదు, కేవలం ఇళ్ల స్థలాలు మాత్రమే కోరుకుంటున్నారు. మరి అది కూడా ఇవ్వనట్టు ఇవ్వనప్పుడు ఈ ప్రభుత్వము ఏం చేస్తున్నట్టు వాళ్ళు మనం ప్రశ్నించవలసి ఉంటుంది. మా స్వర్ణకార సంఘం తరఫున తప్పకుండా వారికి నిరంతరము మద్దతు ప్రకటిస్తాము. ఇప్పుడే కాదు, తర్వాత మళ్ళీ కూడా మళ్ళీ మళ్ళీ కూడా మేము వచ్చి ప్రకటించేటువంటి అవకాశం ఉన్నది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
వాళ్ళు ఈ సమ్మెను విరమింపజేయాల్సిందిగా సర్కారు వెంటనే బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మరొక విషయం, రవిగాంచని చోటు కవిగాంచినట్టు ఆ కవిగాంచని చోటు కూడా జర్నలిస్టు పోయి అంతటి సమస్య సమస్యతో కూడి ఉన్న ప్రాంతాలకు వెళ్ళి కూడా వాళ్ళు వార్తలు సేకరించి అందరి దృష్టి ముందు పెడుతున్నారు. అలాంటి ఈ జర్నలిస్టులకు న్యాయం చేయాలని మా సహకార సంఘం తరఫున మేము గవర్నమెంట్ను కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. గత ఎనిమిది రోజులుగా దీక్ష చేపడుతున్నటువంటి
జర్నలిస్టులకు మద్దతు తెలుపుతూ దీక్ష విరమణ చేసేందుకు పిఆర్టీ సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శితో పాటు వారి కార్యవర్గ సభ్యులు వచ్చారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
రకాల వర్గాల వారికి ఎన్నో రకాల ఫలాలు అందుతున్నాయి. కానీ ప్రభుత్వాలకి ప్రజలకి అనుసంధానకర్తగా వ్యవహరిస్తూ అనునిత్యం ఒక పాలనాపరమైనటువంటి విషయాలు కావచ్చు, ప్రజలకు ఉన్నటువంటి కష్టసుఖాలను కావచ్చు, ప్రభుత్వాలకు చేరవేస్తూ ప్రజల బాగోగులను చూస్తూ అందరికీ కూడా సమాజంలో అనునిత్యం జరిగేటువంటి విషయాలని అన్నింటినీ అందుబాటులోకి తీసుకొస్తూ ఉన్నటువంటి పేరుకు జర్నలిస్టులు అయినా కూడా ఒక విధంగా శ్రామిక వర్గం కిందకే వస్తారని చెప్పేసి నా భావన. మరి అటువంటి జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు అనేటువంటి దశాబ్దాల కాలంగా ఉన్నటువంటి డిమాండు వాస్తవంగా అంటే నాకు తెలిసినప్పటి నుంచి ఇప్పటి నుంచి చూస్తుంటే ప్రతి ఒక్కసారి కూడా ప్రభుత్వాలు మరి డెఫినెట్లీ ఇస్తామని చెప్పేసి వాగ్దానాలు చేయడము, కేవలం అది వాగ్దానాల వరకే ఉండిపోవడం తప్ప అది ఆచరణ సాధ్యం కావట్లేదు. వాస్తవంగా అడుగుతున్నటువంటి డిమాండ్ కూడా అది చాలా న్యాయబద్ధంగా. ఇంకొకటి ఏంటంటే అందరి కాకుండా వాళ్ళే డైరెక్ట్గా ఒక లేయర్ తీసుకొని అర్హులైనటువంటి వారికి అని చెప్పేసి సూచించడం కూడా చాలా సముచితంగా వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటం. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే స్పందించి వీరికి న్యాయం చేస్తూ వారి యొక్క కోరికని గౌరవించాలని చెప్పేసి ప్రభుత్వాలకి మా యొక్క రాష్ట్ర టీపీడీఎంఏ తెలంగాణ రాష్ట్ర ప్రైవేట్ డిగ్రీ కళాశాలల సంఘం తరఫున మేము కూడా వారికి డిమాండ్ చేస్తూ సంఘీభావం తెలుపడానికి ఈరోజు ఇక్కడికి రావడం రావడం జరిగింది. కాబట్టి త్వరలోనే వారికి ఈ యొక్క ఇళ్ల స్థలాలని ప్రభుత్వం కేటాయించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇంత అంకిత భావంతో పనిచేసే పాత్రికేయ సోదరులు కోరేటి చిన్న కోరికను ఇళ్ల స్థలాల ఎన్నో రోజులుగా గత పదిహేను సంవత్సరాలుగా జగిత్యాలలో పోరాటం చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. వారు వారి దీక్షకు మన పిఆర్టీయు టిఎస్ మా సంఘం ఖచ్చితంగా మద్దతు తెలుపుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ సోదరులకు ధన్యవాదాలు.
స్థలం కూడా ఇవ్వనటువంటి సందర్భం ఏదైతే ఉందో ఈరోజు బయటికి రావడం, మరి ఈరోజు వారం రోజులుగా ఈరోజు ఎనిమిదవ రోజు మరి అన్ని పత్రికలు, ప్రింట్ మీడియా సోదరులు, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు జగిత్యాల జిల్లాలో మరి ఇక్కడ ఒక ప్రతిష్టంభన ఏర్పడింది. మరి వారందరూ కూడా ఇక్కడ ఉండడం ఒక చిన్న సమస్య కోసం మరి ఇక్కడ వారు నిరసన తెలుపుతున్న సందర్భంలో మరి కంపల్సరీగా ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నాం, వీరికి కనీసం ఈ సౌకర్యాలు కల్పించకపోతే మరి ప్రజలకు ఏదైతే ఉందో మరి ఈ కనీస సౌకర్యాలు కూడా మనం కల్పించే పరిస్థితి లేదు. ఎందుకంటే వీరు ఉన్నట్టయితేనే మరి ప్రభుత్వం చేసేటువంటి ప్రతి ఏదైతే పథకం ఉంటుందో మరి ప్రజలకు చేరే విధంగా మరి అర్హులైన ప్రతి ప్రజలు కూడా మరి సంతోష సంతోషంగా ఉండే విధంగా ఉంటారు. కాబట్టి మరి పాత్రికేయ సోదరుల యొక్క ఈ కోరిక ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని చెప్పి కోరుకుంటూ ముఖ్యంగా ప్రభుత్వాన్ని పిఆర్టీయూ జిల్లా శాఖ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూనే వారి మరి వారి యొక్క దీక్ష అనేటువంటి జగిత్యాల జిల్లా కేంద్రంలో వాళ్ళు చేస్తున్న దీక్ష మన జగిత్యాల గడ్డ అంటేనే ఒక చైతన్యానికి, ఒక పోరాట స్ఫూర్తికి నిదర్శనం. కాబట్టి ఖచ్చితంగా మీ పోరాటం అనేటువంటిది వృధా పోదు. ఖచ్చితంగా మీ యొక్క ఇళ్ల స్థలాలు త్వరలోనే మంజూరు కావడం కొరకు ప్రభుత్వ పెద్దలు మరి వారి యొక్క మనసు కరగాలని చెప్పి పూర్తి స్థాయిలో ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికార గణం కావచ్చు, లేకపోతే ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి లేకపోతే అందుబాటులో ఉండేటువంటి ఇళ్ల స్థలాలను మీతో చర్చలు జరిపి ఇమ్మీడియట్గా మీకు మంజూరు అయ్యే విధంగా సహకరించాలని చెప్పి ప్రభుత్వ పెద్దలకు కూడా విజ్ఞప్తి.
ఇస్తారు ఇక్కడ ఇస్తారు. వీడియో వీడియో నడుస్తుంది, ఇక్కడ వీడియో నడుస్తుంది. సగం సగం సరిపోతుంది. బాడీ సరిపోకపోతే ఇబ్బంది.
మన సార్లకు కూడా ఇరే మాకు. ఏ మళ్ళీ చేసుకో అంత వల్ల మనోళ్ళే.